విసుగు, చిరాకు, కోపం ఏదైతేనేం నా మొహం నా ఇష్టం వచ్చినట్లు పెట్టుకుంటాను. నేను పెద్దవాణ్ణి, ఒక మాటంటే తప్పేమిటి? నేను యజమానిని, నా ఇష్టం వచ్చినట్లు అనడానికి అర్హత లేదా? నాకు ఎప్పుడు ఎలా అనిపిస్తే అలా అనేస్తాను. ప్రతిసారి ఆలోచించే ప్రతి మాట మాట్లాడాలా? నిజమే, ప్రతి మనిషికి ఒక హోదా ఉంటుంది, ఒక అంతస్తు ఉంటుంది, ఒక పదవి ఉంటుంది, ఒక వ్యవహారశైలి ఉంటుంది. తన స్థానంలో నిల్చుని ఏ మాటైనా అనే హక్కు, ఏ పనైనా చేసే అధికారం ఉండొచ్చు. అయితే ఒక మాట కటువుగా మాట్లాడేటప్పుడో, కోపం, విసుగు, చిరాకు లాంటి భావోద్వేగాన్ని ప్రదర్శించేటప్పుడో నేను నా ఇష్టం అనుకునే బదులు ఒక్క క్షణం ఈ మాట, ఈ చర్య ఎదుటివారిని బాధిస్తుందా, ఎదుటివారికి హాని చేస్తుందా, నా ఒక్క మాట వల్ల నా చుట్టూ ఉన్న వాతావరణాన్ని కలుషితం చేస్తానా అని ఆలోచించమని విజ్ఞుల సలహా. ఎందుకంటే ఒక వ్యక్తి ఆనందం, సంతోషం, సంతృప్తి చుట్టుపక్కల ఎంత సానుకూల వాతావరణాన్ని వెదజల్లుతాయో, ప్రతికూల వ్యాఖ్యలు కానీ ప్రతికూల భావోద్వేగాలు కానీ పరిసరాలని అంతగానూ కలుషితం చేస్తాయి. ఆత్రేయగారన్నట్లు కన్ను నీదని వేలు నీదని పొడుచుకుంటే రాదా రక్తం, రక్తమెంతగా ధారపోసినా దొరుకుతుందా మళ్లీ హృదయం. కోపంలోనో చిరాకులోనో అన్న ఒక్క మాటో ఒక చర్యో ఒక్కొక్కసారి అత్యంత ప్రమాదకరమైన పరిణామాలకు దారితీయొచ్చు. అలాంటి భావోద్వేగాలను కొంతసేపు తమాయించుకోగలిగితే మనసుక్కూడా ఆలోచించే వ్యవధి దక్కుతుంది. చుట్టుపక్కల వ్యక్తుల్ని, వాతావరణాన్ని కలుషితం చెయ్యకుండా ఉండొచ్చు. అట్లా అని బలవంతంగా భావోద్వేగాలని అణిచిపెట్టుకోమని అర్థం కాదు. వాటిని నియంత్రించుకునే సంయమనం, సహనం సాధన చేస్తే అది ఆ ఒక్క వ్యక్తికే కాదు, అతడి సంస్థకు, అతడి బృందానికి, అతడి కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. కన్ను మనదైనా, వేలు మనదైనా, గాయం మనదైనా దానివల్ల ప్రభావితమయ్యేవాళ్లు మనం ఒక్కళ్లమే కాదు అని గుర్తుంచుకుంటే అది మనకి మనమే సహాయం చేసుకోవడంతో పాటు ఎంతోమందికి సహాయం చేసిన వాళ్లమవుతాం.